ఈరోజు మా యాత్ర వచ్చేసి గంగోత్రి ప్రయాణం అయితే చేశాము.
జీవనవాహిని.
నిజంగా చెప్తున్నాను, అంటే సాక్షాత్తు అమ్మవారు అక్కడ ఎలా వెలిసారు అవంతా కూడా వాళ్ళందరూ చెప్తున్నప్పుడు నా మనసుకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
యుగమున కల్పతరువు నీడ నీవని, కనులు తుడుచు కామధేను తోడు నీవని.
ఎలా అనిపించింది గంగోత్రి ప్రయాణం?
అమ్మో, ప్రయాణం చాలా డిఫికల్ట్. ఫుల్ ఎనర్జీ ఉండాలి, బాడీ మాత్రం లూజ్ ఉంటే అస్సలు.
గంగా వాటర్, యమునా వాటర్. ఇది చిన్ని గంగాళం లాగా చిన్నది, ఋషులు పట్టుకుంటారు చూడు, దాంట్లో గంగా వాటర్ తీసుకున్నాను.
నిన్ను కొలిచిన చాలు నమ్మ సకల లోక పావని, భువిని తడిపి దివిగ మలచి సుడు.
చాలా హ్యాపీ అనిపించింది గంగోత్రి.
హ్యాపీ అనిపించింది. ఈయన ఎక్కువ వామిటింగ్స్ అవుతున్నాయని చెప్పేసి అని చేతిలో పాటలు పెట్టుకొని తలకేసి పెట్టుకున్నాడు. తమ్ముడు ఎలా అనిపించింది అని చెప్పు గంగోత్రి ప్రయాణం?
చాలా హ్యాపీ అనిపించింది నాకు. చాలా హ్యాపీ అనిపించింది.
రేపు కేదార్నాథ్కి వెళ్ళాలి. కేదార్నాథ్కి ముందు సీతాపూర్ వెళ్ళాలంట. ఫస్ట్ సీతాపూర్ నుంచి కేదార్నాథ్కి వెళ్ళాలంట. అక్కడ నుంచి 25 కిలోమీటర్స్ ఏమో ఉంటుందంట కేదార్నాథ్. సో దానికోసమే వెయిటింగ్ అందరం కూడా, కేదార్నాథ్ స్వామిని ఎప్పుడు చూస్తామా అని చెప్పేసి అనేసి. హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మా యాత్ర వచ్చేసి గంగోత్రి ప్రయాణం అయితే చేసాము. ఫస్ట్ కొంచెం నేను టెంపుల్ వ్యూ అదంతా కూడా కొంచెం చూపిస్తాను, దాని తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ఒకసారి ఆ వీడియో అంతా చూసేసేయండి, ఓకేనా?
ఒక్కసారి గంగోత్రి అమ్మవారి దర్శనం చేసుకోండి. సో ఇందులోకైతే మేము దిగి నీళ్ళు చల్లుకోవడం జరిగింది. నీళ్ళు అంతా చల్లగా ఉన్నాయి. సో ఆ మంచు పర్వతం నుంచి కరుగుతూ వస్తున్న గంగోత్రి అమ్మవారు నిజంగా దర్శన భాగ్యం అంతా ఇంత కాదు. ఆ అమ్మవారు ఎలా ప్రవహిస్తున్నారో చూడండి. ఆ అమ్మవారి ఆశీస్సులు నా యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, నా ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ మెంబర్స్కి, నా ఫేస్బుక్ పేజీ ఫాలోవర్స్కి, అదేవిధంగా అందరికీ కూడా మోస్ట్ ఫాలోవర్స్కి అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో వీడియో అంతా కూడా చివరి వరకు చూడండి. Thank you so much.
ఓకే, చూసారు కదా గంగోత్రి అమ్మవారు టెంపుల్, అదేవిధంగా నీళ్లు కానీ ఆ రావడం కానీ ఎంత కూల్ అంటే అంత కూల్గా ఉన్నాయి ఇక్కడ. సో మాది యమునోత్రి యాత్ర తర్వాత గంగోత్రికి ఇక్కడ ఇది ఏం ప్లేస్ ఇది?
ఇదా మానేరి.
మానేది.
మానేరి. మా ప్రస్తుతం అయితే మేము మానేరిలో ఉన్నాము. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరాము అక్కడికి. సో నిజంగా చెప్తున్నాము, అంటే వీడియోస్ తీయాలంటే మాకు అసలు ఓపిక లేకుండా పోతుంది. ఎందుకంటే నిజంగా కొంతమంది వ్లాగర్స్ ఎలా తీస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. నిజంగా వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలి. ఈ బస్ జర్నీలో బస్సులో కూర్చుంటే మా కాళ్ళు వాస్తున్నాయి. అండ్ ఘాట్ రోడ్డు సైడ్ గింతే ఇగో ఇంతైతే కదా అలా పడిపోతుంది, అంత ఘాట్ రోడ్ అది. సో నిజంగా చాలా అంటే చాలా టైట్గా అయితే టైట్గా ఇబ్బందితో అయితే వెళ్ళాము అక్కడికి మేము. సో గంగోత్రి ప్రయాణంలో నాకు నా అనుభవం అయితే ఎలా ఉందంటే, నిజంగా చెప్తున్నాను, అంటే సాక్షాత్తు అమ్మవారు అక్కడ ఎలా వెలిసారు అవంతా వాళ్ళందరూ చెప్తున్నప్పుడు నా మనసుకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. లోపల కూడా పూజలు మమ్మల్ని గుర్తించి ఆ ప్రసాదం అక్కడ పెట్టి ఇవ్వడం కానీ, కాసేపు చూసుకుని అమ్మవారిని అని చెప్పేసి అనడం కానీ మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. కాకపోతే ఇక్కడ పడ్డ కష్టం అంటే బస్సులో ఎంతసేపు జర్నీ చేసి అక్కడ దాకా వెళ్ళాం కదా, అదంతా పోయింది మాకు. సో అక్కడ ప్రసాదాలు అవన్నీ తీసుకొచ్చుకున్నాము. ఏంటి ఇదంతా లగేజ్ అనుకుంటున్నారా? ఇప్పుడే అంటే మార్నింగ్ మేము 6 o'clock బయలుదేరాము ఇక్కడ నుంచి. ఇప్పుడు ఈవినింగ్ 6 ఏమో అవుతుంది. ఇప్పుడు 12 అవర్స్ పట్టింది అప్ అండ్ డౌన్ చేయడానికి మాకు ఇక్కడ నుండి. సో ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చున్నాము, లగేజ్ అంతా సర్దేసుకుందాం. రేపు మళ్ళీ మేము సీతాపూర్కి ప్రయాణం చేయాలంటే బద్రీనాథ్ వెళ్ళడానికి. సో అవన్నీ అంటే లాస్ట్లో అవన్నీ చెప్తున్నాయి, రేపు ఎటు వెళ్తున్నాం అనే విషయము మా వాళ్ళ అనుభవాలు చెప్తారు ఒక్కసారి. ఏమైతే
ఫీవర్ వచ్చింది నాకైతే జర్నీ చేసి చేసి. రేపు సీతాపూర్ పోవడానికి మళ్ళీ లగేజ్ అన్ని ప్యాక్ చేసుకుంటున్నాం.
ఎలా అనిపించింది గంగోత్రి ప్రయాణం?
అమ్మో, ప్రయాణం చాలా డిఫికల్ట్. ఫుల్ ఎనర్జీ ఉండాలి, బాడీ మాత్రం లూజ్ ఉంటే అస్సలు. ఓ.
హలో నమస్తే. సక్సెస్ఫుల్గా మేము యమునోత్రి ధామ్ను gangotri dham కంప్లీట్ చేసుకున్నాము.
కొంచెం జీడిపప్పు.
ఈరోజు పొద్దున్నే 6 o'clockకి ఇక్కడ మేము మానేరి ఉంటుంది కదా, మానేరి డ్యామ్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మాకు హోటల్ అకామిడేషన్ ఇచ్చారు. అక్కడ నుంచి మేము గంగోత్రికి వెళ్ళి గంగోత్రిలో దర్శనం బాగా జరిగింది. అండ్ చాలా టైం టెంపుల్లో ఉన్నాం మేము. అండ్ దర్శనం బాగా జరిగింది. అండ్ ఓవరాల్ ట్రిప్ గురించి చెప్పాలంటే లైక్ ఎవరైతే మా కో ట్రావెల్స్ ఉన్నారో వాళ్ళందరూ బాగా కలిసిమెలిసి ఉన్నారు. అండ్ మాకు అర్థం చేసుకోవడానికి కూడా బాగుంది. అండ్ ఇదో చూడండి ప్రసాదాలు, గంగా వాటర్,
అవి ఎన్ని గంగోత్రి వాటర్ అవి.
Ganga water, Yamuna water. ఇది చిన్ని గంగాళం లాగా చిన్నది ఋషులు పట్టుకుంటారు చూడు, దాంట్లో గంగా వాటర్ తీసుకున్నాం గుళ్ళో ఇంట్లో పెట్టేసుకోవడానికి. సో లగేజ్ సర్దేసుకుంటున్నాము. మళ్ళీ రేపు పొద్దున హర్రీ బర్రీగా అన్ని సర్దేసుకొని పెట్టుకుంటే
జర్నీ ఎలా అనిపించింది చెప్పు ఫస్ట్. జర్నీ ఎలా అనిపించింది?
బాగా జర్నీ లైక్ ఓపిక ఉండాలి. నేనైతే అది ఒకటే చెప్తా, ఓపిక ఉండాలి. అండ్ జర్నీ చేసేటప్పుడు లైక్ ఎక్కువ తక్కువ తినకుండా చూసుకోవాలి.
అడిగిచ్చిన అది
అండ్ చాలా వరకు జర్నీ చేస్తే పడుకునేటట్టు ఉంటేనే ఈ ట్రెక్కింగ్ అంటున్నా, ఘాట్ రోడ్ జర్నీ మాత్రం చేయాలి. అండ్ మా మామయ్య వీడియో తీస్తున్నాడు, నేను మా మామయ్య ఫీలింగ్ అడుగుతాను. మామయ్య చెప్పమయ్య.
హాయ్, చాలా హ్యాపీ అనిపించింది గంగోత్రి.
హ్యాపీ అనిపించింది. ఈయన ఎక్కువ వామిటింగ్స్ అవుతున్నాయని చెప్పేసి అని చేతిలో పాటలు పెట్టుకొని తలకేసిలో పెట్టుకున్నాడు.
అంటే సాంగ్స్ పెట్టుకుంటే ఏమనిపించట్లేదు, అందు గురించి ఇంకా
తమ్ముడు ఎలా అనిపించింది అని చెప్పు గంగోత్రి ప్రయాణం?
చాలా హ్యాపీ అనిపించింది నాకు, చాలా హ్యాపీ అనిపించింది. మీతోటి ట్రావెల్ చేయడం అసలు ఇదే ఫస్ట్ టైం.
పాపం ఇంకా నిజంగా చాలా టైర్డ్ అయిపోతున్నాడు పాపం. తను డ్యూటీ విధానంలో కానీ అవన్నీ చూసుకుంటే వచ్చిన తర్వాత చాలా మందికి అంటే ఎంతమంది బాధ్యత తన మీద ఉందో నాకు అర్థమవుతుంది. అంటే ఎందుకు అంతమంది కాల్ చేస్తున్నా వచ్చిన తర్వాత అంటే లేదక్క చేయాలి, అందరు చేయకపోతే తప్పదు కదా అక్క అది అని చెప్పేసి అని అంటున్నాడు. అండ్ తన ప్రయాణం చేసేటప్పుడు 2-3 సార్లు వామిటింగ్ చేసుకున్నాడు పాపం. తనకు బస్ జర్నీ పడదంట సరిగ్గా. పాపం ఫుడ్ మాత్రం ఏం తీసుకోవట్లేదు, లిక్విడ్స్ అది కూడా లిక్విడ్స్ కూడా చాలా తక్కువ లిక్విడ్స్ అవి తీసుకుంటున్నాడు. సో నేను చూస్తే చెప్తున్నా, నీ ఫీలింగ్ చెప్పు.
నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది నాకు, ఎందుకంటే అసలు మీతో ట్రావెల్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇంత దూరం కూడా ట్రావెల్ చేయడం అసలు నేను ఇంచుమించు నా వర్క్ స్టార్ట్ చేసి 3.5 years అవుతుందని ఇప్పుడు కూడా బయటకు వెళ్ళేది లేదు. ఇదే ఫస్ట్ టైం ఇన్ని రోజులు బయటకు రావడం. అది కూడా కృష్ణ అదే తన మీద అన్ని మీద నమ్మకంతో వచ్చింది నేను, లేదంటే కనుక చాలా కష్టం అయిపోతుంది.
అదే అదే. సో కానీ నిజంగా చెప్తున్నాను, కృష్ణ కూడా పాపం మాకు కాల్ చేసి ఎక్కడున్నారు అక్క ఏంటి అది ఇది అనేది. నిజంగా చెప్తున్నాము, ఈ యొక్క ప్రయాణం చేయాలి అంటే జీవితాలు అన్నీ అయిపోయినాయి అనుకుంటే ఇక్కడ దాకా రావాలి. కానీ మా జీవితం ఇంకా చాలా ఉంది, ఇంకా చూడడానికి కోసం జీవితం అంటే ఏంటి తెలుసుకోవడం కోసం ఇక్కడ దాకా వచ్చాము నిజంగా మేమైతే. ఇంకా అసలు ఉన్నది ఇంకా బద్రీనాథ్ కేదార్నాథ్ ఉంది అసలు ఇంకా.
కేదార్నాథ్.
నాకైతే నిజంగా చెప్తున్నాను, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పాపం మా తమ్ముడు అక్కడ ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర అన్ని కొంటుంది అన్న, ఎందుకు అన్ని కొంటున్నావు తమ్ముడు అని చెప్పేసి అంటే అక్క లేదక్క అందరు తీసుకెళ్ళాలి కాదు ఇది అని చెప్పేసి అని. నేను మాత్రం ప్రసాదం తప్ప ఏం తీసుకోలేదు. నాకు మా మమ్మీ షటర్ కొనిచ్చాడు ఒకటి, అది షాల్వా కొనిచ్చాడు ఒకటి.
అదొకటి తప్ప నేను నవీన నాకు టెంపుల్ దగ్గర కొనిచ్చింది అంతే. నేను ఒక ప్రసాదం తప్ప ఏం తీసుకోలేదు. నాకు ఎప్పుడంత అలవాటు లేదు. కానీ వీడు ఓన్లీ నాకు అనిపించింది, అరే ఫ్యామిలీ మెంబర్స్కి ఇంతమంది తీసుకోవాలా అది ఇది అని చెప్పేసి అనేసి ప్రతి ఒక్కరికి అన్ని తీసుకోవడం కానీ అవన్నీ చూస్తుంటే నేను వంశీ షాక్ అయినా. మేమిద్దరం అయితే ఏంటి వాడు అన్నీ తీసుకుంటానంటే ఏమో మమ్మీ అందరు తీసుకోపోవాలట అని చెప్పి వాడు అనడం, మేమిద్దరం అదే అనుకున్నాము. బట్
అంటే మా సైడ్ ఎలా ఉంటుందంటే అక్క, దూరం నుంచి వస్తున్నాం కదా, ఇప్పుడు దూరం వెళ్ళాం కదా, ఓకే ఇది పలానా తెచ్చాడని చెప్పేసి ఒక గుర్తుంటది అనమాట. అందు గురించి పట్టింపులు ఎక్కువ.
అదే అదే. అమ్మో ఎంత పట్టింపులు, నిజంగా పట్టింపులు అంటారు కదా ఊర్లో వల్ల పట్టింపులు అవి ఇవి అంటారు కదా. సో అవన్నీ చూసుకోవడం నిజంగా మామూలు విషయం కాదు. అండ్ చాలా అంటే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. జరి చాలా టైర్డ్గా ఉన్నా.
నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
సో ఇది మా యొక్క గంగోత్రి యొక్క ప్రయాణ విశేషాలు. సో మేము పోయేటప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ అవన్నీ కూడా ఏం తీయలేదు, ఎందుకంటే తల పట్టేసింది మాకు నిజంగా. అంటే ఇంత టైర్డ్ అయిపోతున్న ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చినప్పుడు ఎన్నెన్నో వీడియోస్ అనుకున్నాం కానీ ఏం చేయలేకపోయిన వీడియోస్. సో మా అనుభవాలు మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాము. సో ఎవరైనా చార్ధామ్ యాత్ర ప్రయాణం చేసే వాళ్ళు మాత్రం సో కేర్ఫుల్గా అన్నీ చూసుకుని ప్రయాణం చేస్తే బెటర్ అని చెప్పిన ఆలోచన. బస్ జర్నీ పడని వాళ్ళకి వాటికి తగ్గట్టుగా లిక్విడ్స్ తీసుకోవడం కానీ అలాంటివి చేస్తే బాగుంటుంది. సో మొత్తం ఎట్టకేలకి మా యొక్క గంగోత్రి యాత్ర అయితే ముగిసింది. సో ఇది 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 ఈ యొక్క వ్లాగ్ అన్నట్టు. అండ్ రెండు యాత్రలు ముగిసాయి.
రెండు యాత్రలు ముగిసినాయి. యమునోత్రి, గంగోత్రి.
రేపు గంగోత్రి, రేపు కేదార్నాథ్కి వెళ్ళాలి.
రేపు సీతాపూర్
కేదార్నాథ్కి ముందు సీతాపూర్ వెళ్ళాలంట. ఫస్ట్ సీతాపూర్ నుంచి కేదార్నాథ్కి వెళ్ళాలంట. అక్కడ నుంచి 25 కిలోమీటర్స్ ఏమో ఉంటుందంట కేదార్నాథ్.
ట్రెక్కింగ్,
సో దానికోసమే వెయిటింగ్ అందరం కూడా, కేదార్నాథ్ స్వామిని ఎప్పుడు చూస్తామా అని చెప్పేసి అనేసి. అది మేము ట్రెక్కింగ్ చేస్తామా లేకపోతే గుర్రాల మీద వెళ్తామా దేంట్లో అనేది దానికోసం స్పెషల్గా వ్లాగ్ చేస్తాను.
డోలీ.
అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత బన్నీ టీం వాళ్ళతో కూడా మాట్లాడడానికి సపరేట్ ఒక వ్లాగ్ చేస్తాను, మేము ఎలా వెళ్తున్నాం ఏంటి అది అంతా కూడా. సో దానికి సంబంధించిన వ్లాగ్ కూడా చేస్తాము. సో వంశీ ఒకసారి ఇటు వచ్చి అందరికి బాయ్ చెప్పేసి. సో మొత్తానికైతే ఇది గంగోత్రికి సంబంధించిన వ్లాగ్ గురించి మాట్లాడేసాము. సో బాయ్ అందరికీ, బాయ్.
బాయ్ బాయ్.